హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పెరుగులో వడలు చాలా సులువుగా ఎలా వేసుకోవాలో చెప్తానండి. నేనైతే ఒక గ్లాస్ మినప్పప్పు మూడు గంటలు నానబెట్టుకున్నానండి. ఇవి బాగా కడుక్కొని ఆ మినపప్పులు నానబెట్టేటప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా ఒక రెండు స్పూన్లు బియ్యం వేసి నానబెట్టండి, గారెలు బాగా వస్తాయన్నమాట. అయితే మినపప్పును బాగా కడుక్కొని మిక్సీ అయితే మిక్సీలో లేదా మీ గ్రైండర్ అందుబాటులో ఉంటే గ్రైండర్లోని మిక్సీ చే గ్రైండ్ చేసుకోండి. నేనైతే మిక్సీలోనే ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నానండి. మినప్ గారెలకి గట్టిగా ఈ విధంగా ముద్ద అన్నది ఉండాలండి. మినప రుబ్బు ఎక్కువ నీళ్ళు వేసి మట్టుకు రుబ్బకండి, ఈ విధంగా ఉండాలి. ఈ గారెలు చాలా బాగుంటాయండి, చాలా మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. నేను ఈ గారెలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మూడు గంటలు నానబెడితే సరిపోతుందండి. మినపప్పుని ఇప్పుడు రుబ్బీసుకున్నాను కదా, తగినంత ఉప్పు జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక విస్తరాకు కానీ లేదా అరిటాకు కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకొని కొద్దిగా నూనె రాసి ఇలా కొద్దిగా మినపరుబ్బు తీసుకొని గారెలాగా ఇలా ఒత్తుకోవాలండి. హోల్ పెట్టచ్చు, నాకైతే మేము హోల్ పెట్టాం అనమాట. కానీ ఇప్పుడు హోల్ పెట్టే ఒక నాలుగు గారెలు చూపిస్తాను. ముందుగా అయితే హోల్ పెట్టని గారెని మీకు చూపిస్తానండి. ఈ విధంగా వేసుకోవడమేనండి. ఇప్పుడు హోల్ పెట్టే గారి చూపిస్తాను. గారికి ఇలాగా ఒత్తుకొని మధ్యలోని మన చూపుడు వేలుతోని హోలు పెట్టుకోవాలండి. ఇలా అనాలి, అంతేనండి, గారెలు రెడీ అయిపోయినట్టే. నేను ఒక నాలుగు ఈ గారెలు చేశానండి. అయితే ఇప్పుడు పెరుగు గారెలకి కావాల్సిన పెరుగు ఒక పావు కేజీ తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసాను. పోపు యాజ్ యూజువల్గా మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి అండి. కొంచెం ముందుగానే వేయించేసుకొని చల్లారేక పెరుగులో వేయండి. గారెలు ఏమొచ్చి వేడిగా అంటే మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఈ పెరుగులో వేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పెరుగు గారెలు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి మెత్తగా వచ్చాయో లేదో ఒక గారెలా విరిపి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ గారెలోకి కొబ్బరి చట్నీ కానీ లేదా టమాటా చట్నీ కానీ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు పెరుగు గారెల్లోకి పెరుగు ఇంకినట్టుంది, ఒకసారి చూద్దామండి.
వరలక్ష్మి వ్రతానికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ పెరుగు వడలు చాలా రుచిగా ఉంటాయండి.
అందుకే పెరుగు వడలు చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, thank you అండి.